అందరికీ నమస్కారం అండి. Stotra Malika ఛానల్కి స్వాగతం అండి. దేవిని ప్రకృతితోటి అలంకారం చేసిన పాట అండి, చాలా బాగుందండి. తప్పకుండా అందరూ వినండి, వచ్చిన వాళ్ళు చక్కగా పాడుకోండి. ఓకేనా అండి? నమస్తే అండి. దేవి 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 విరాట్ రూపమైనట్టి నీకు ప్రకృతి సర్వంబు ముస్తాబు చేయు. దేవి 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 విరాట్ రూపమైనట్టి నీకు ప్రకృతి సర్వంబు ముస్తాబు చేయు. ఉదయించు రవి కాళ్ళ పారాణి పెట్టు, శశిలోని కరిమచ్చ కస్తూరి బొట్టు. ఉదయించు రవి కాళ్ళ పారాణి పెట్టు, శశిలోని కరిమచ్చ కస్తూరి బొట్టు. మధ్యాహ్న రవి మకుట కోటారమ్ము, నక్షత్ర తటి రత్న భూషావళి. మధ్యాహ్న రవి మకుట కోటారమ్ము, నక్షత్ర తటి రత్న భూషావళింబు. దేవి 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 విరాట్ రూపమైనట్టి నీకు ప్రకృతి సర్వంబు ముస్తాబు చేయు. తుదలందు వెన్నెలలు వెలుగినెడి మబ్బుల్లు వయ్యారి పైటంచులు. తుదలందు వెన్నెలలు వెలుగినెడి మబ్బుల్లు వయ్యారి పైటంచులు. వర్షాలు మెడలోని ముత్యాల సరులు, చీకట్లు నాట్యాన చెలరేగు కురులు. వర్షాలు మెడలోని ముత్యాల సరులు, చీకట్లు నాట్యాన చెలరేగు కురులు. దేవి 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 విరాట్ రూపమైనట్టి నీకు ప్రకృతి సర్వంబు ముస్తాబు చేయు. మానవులు అందెల్లో చిరుగజ్జెలు, మానవులు అందెల్లో చిరుగజ్జెలు, పక్షులు వడ్డాణమున గంటలు, పక్షులు వడ్డాణమున గంటలు. దేవతలు అందాల భుజకీర్తులు, దేవతలు అందాల భుజకీర్తులు. సురగంగ మాంగళ్య గళ సూత్రము, సురగంగ మాంగళ్య గళ సూత్రము.
దేవి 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 విరాట్ రూపమైనట్టి నీకు ప్రకృతి సర్వంబు ముస్తాబు చేయు. నిన్ను ఈ రీతి భావించి వీక్షించిన సచ్చిదానంద భావము రాకుండునా. దేవి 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 విరాట్ రూపమైనట్టి నీకు ప్రకృతి సర్వంబు ముస్తాబు చేయు. ప్రకృతి సర్వంబు ముస్తాబు చేయు. దేవి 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 విరాట్ రూపమైనట్టి నీకు ప్రకృతి సర్వంబు ముస్తాబు చేయు. దేవి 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 విరాట్ రూపమైనట్టి నీకు ప్రకృతి సర్వంబు ముస్తాబు చేయు. ఉదయించు రవి కాళ్ళ పారాణి పెట్టు, శశిలోని కరిమచ్చ కస్తూరి బొట్టు. ఉదయించు రవి కాళ్ళ పారాణి పెట్టు, శశిలోని కరిమచ్చ కస్తూరి బొట్టు. మధ్యాహ్న రవి మకుట కోటారమ్ము, నక్షత్ర తటి రత్న భూషావళి. మధ్యాహ్న రవి మకుట కోటారమ్ము, నక్షత్ర తటి రత్న భూషావళింబు. దేవి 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 విరాట్ రూపమైనట్టి నీకు ప్రకృతి సర్వంబు ముస్తాబు చేయు. తుదలందు వెన్నెలలు వెలుగినెడి మబ్బుల్లు వయ్యారి పైటంచులు. తుదలందు వెన్నెలలు వెలుగినెడి మబ్బుల్లు వయ్యారి పైటంచులు. వర్షాలు మెడలోని ముత్యాల సరులు, చీకట్లు నాట్యాన చెలరేగు కురులు. వర్షాలు మెడలోని ముత్యాల సరులు, చీకట్లు నాట్యాన చెలరేగు కురులు. దేవి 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 విరాట్ రూపమైనట్టి నీకు ప్రకృతి సర్వంబు ముస్తాబు చేయు.
మానవులు అందెల్లో చిరుగజ్జెలు, మానవులు అందెల్లో చిరుగజ్జెలు, పక్షులు వడ్డాణమున గంటలు, పక్షులు వడ్డా పక్షులు వడ్డాణమున గంటలు, దేవతలు అందాల భుజకీర్తులు, దేవతలు అందాల భుజకీర్తులు, సురగంగ మాంగళ్య గళ సూత్రము, సురగంగ మాంగళ్య గళ సూత్రము. దేవి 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 విరాట్ రూపమైనట్టి నీకు ప్రకృతి సర్వంబు ముస్తాబు చేయు. నిన్ను ఈ రీతి భావించి వీక్షించిన సచ్చిదానంద భావము రాకుండునా. దేవి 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 విరాట్ రూపమైనట్టి నీకు ప్రకృతి సర్వంబు ముస్తాబు చేయు, ప్రకృతి సర్వంబు ముస్తాబు చేయు.